So welcome to Minute Debate. K S Prasad garu, Prasad garu మొత్తం మీద ఏదైతే phone tapping అనే వ్యవహారం తెలంగాణలో రచ్చ నడుస్తున్న నేపథ్యంలో phone tapping అనే విషయానికి వస్తే సీక్రెట్గా చేయాల్సింది, అంటే ఉగ్రవాదులకు కావచ్చు, లేదంటే ఒక పెద్ద రౌడీలకు కావచ్చు, లేదంటే ఒక మొత్తం మీద ఈ స్టేట్లో ఏదో ఒక పెద్ద సంచలనం జరగబోతుంది అనేది మాత్రం phone tapping చేస్తారు.
అలానే వస్తుంది.
అదంటే అది ఎంత మాత్రంగా ఎక్కడ బయట పెట్టరు, ఏ డిపార్ట్మెంట్ కూడా బయట పెట్టరు. అలాంటి నెట్వర్క్ లోపల ఉండేటువంటిది ఒక ప్రభుత్వము, అప్పటి ప్రభుత్వము ఇప్పుడు జాగ్రత్తగా జాగ్రత్తగా చేసింది.
సత్యనారాయణ అంటాడు, బార్ దగ్గర ఉన్నాడట. నెంబర్ ఉన్నది కదా, ఉన్నదా నంబర్? తీసుకోమన్నా కదా ఇంతకుముందు, చెప్పు వాడు.
ఒక అధికారులను కావచ్చు, లేదంటే ఒక సినిమా ఫీల్డ్లకు సంబంధించి కావచ్చు, ఒక కాంట్రాక్టర్లను కావచ్చు, ఒక అదే నాయకులను కావచ్చు, అంటే బీజేపీ నాయకులను కావచ్చు, ఇటు కాంగ్రెస్ నాయకులను కావచ్చు, ప్రతి ఒక్కరిని, అంటే ఆ కాంటెస్ట్కి సంబంధించిన వాళ్ళని కావచ్చు, రెండు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లకు సంబంధించి కావచ్చు, అంటే ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అనుకోవచ్చు అండి ప్రసాద్ గారు?
ముందుగా Swatantra TV ప్రేక్షకులకు నమస్కారం అండి. అలాగే ప్యానల్లో ఉన్న పెద్దలకి మీకు కూడా నమస్తే. గవర్నమెంట్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఒక పార్ట్ అండ్ పార్సల్స్లో ఈ ఫోన్కి సంబంధించిన అంశాల్లో వాళ్ళు కొన్ని నిగూఢంగా రహస్యంగా కొన్ని రాష్ట్ర శ్రేయస్సు సంరక్షణ కోసం కొన్ని పనులు చేస్తూ ఉంటాయి.
ఎస్
అది police department part and parcels.
Yes
దాన్ని మిస్యూటిలైజేషన్ అన్నది ఒక ప్రభుత్వం. ఇప్పుడు గతంలో కర్ణాటకలో రామకృష్ణ హెగ్డే అని ఉండేవాడు. ఈ phone tapping విషయంలో ఆయన పదవీచ్యుతుడే అయ్యాడు ఏకంగా ముఖ్యమంత్రి. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూలిపోయింది. ఆ ప్రభుత్వం ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం రాగానే ఆ పాత ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్లు జరిగాయని ఒక అభియోగాన్ని ప్రజల్లో చర్చనీయాంశం చేసింది. పోనీ ఎవరినైనా పట్టుకున్నారంటే ఈయన ఏకంగా అమెరికా వెళ్ళిపోయి వాళ్ళని నిక్కుతూ నీలుగుతూ హ్యాపీగా వచ్చాడు. ఈయన వచ్చిన తర్వాత కూడా నాకు ఆరోగ్యం బాగాలేదు, తొక్క తోటకూర అంటే కూడా దానికి అన్ని కన్సిడరేషన్స్ ఎక్స్క్యూజెస్ ఉన్నాయి. మనం ఏం చేస్తాం దానికి? ఈ ఓఎస్డి ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో జరిగింది అని ఇప్పటిదాకా ఉన్న వాళ్ళందరూ చెప్పారు. ఈయనేమో నాకు ఎమిగ్రేషన్ వాళ్ళు నాలుగు గంటల పైచీలకి నన్ను హోల్డ్ చేశారు, ఆ విధేయలు చేయడం వల్ల నాకు నిద్ర సరిపోలేదు, నాకు వదిలేయండి అంటే ఎనిమిది గంటలు తూతు మంత్రంగా నాలుగు ప్రశ్నలు అడిగి పంపించారు. ఇప్పుడు ఏం చేయగలుగుతారు దీంట్లో? వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలన్నీ నిర్వీర్యం చేశారు. Point one. Point number two, ఎవరెవరిని ట్రాప్ చేశారు అన్నది ఇది ఆల్ అజంప్షన్స్ అండ్ ఇల్యూషన్స్. వాస్తవానికి దగ్గరగా ఏమైనా ఉన్నాయంటే వాస్తవానికి దగ్గరగా ఉన్న దగ్గర వాళ్ళకి నిజంగా దాన్ని అన్వయించుకుని అనుగుణంగా గత ఐదు సంవత్సరాల లేకపోతే గత పది సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో ఎవరైనా బాధితులు బయటకు వచ్చి నా ఫోన్ ట్యాప్ అయి నా నేను ఇంత ఆస్తి నష్టపోయాను, ఇంత నాకు బ్లాక్మెయిల్ చేసి ఇంత డబ్బులు దొబ్బారు నా దగ్గర, ఇలాంటి విషయాలు ఎక్కడైనా చర్చనీయాంశాలు అయితే దాని మీద మనం డిబేట్ చేయొచ్చు. వీళ్ళు బీజేపీ వాళ్ళు చేశారట, కాంగ్రెస్ వాళ్ళు చేశారట, ఈ లేదో సినిమా వాళ్ళు చేశారట, ఈ టాగునింతలతోనే కాలక్షేపం అవుతుంది. ఎక్కడ ఒక సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్తో దీన్ని ఎస్టాబ్లిష్ చేసిన నేపథ్యం లేదు. ప్రభుత్వం as soon as the step into the governance first phone tapping జరిగిందని ఒక ఇన్వెస్టిగేషన్ టీమ్ వేసి ఫస్ట్ కేటీఆర్ గారు పిలిచారు, తదనంతరం వీళ్ళందరినీ ప్రవీణ్ రావు గారిని, వీళ్ళని అందరినీ, తిరుపతి గారిని అందరినీ పిలుచుకొని ఎంక్వైరీలు చేసి సారాంశం ఏంటి, సారాంశం ఏంటి తెలిసారు చెప్పమానండి. అభియోగాలే ఉంది, ప్రతి ఒక్కడు మోపుతారు. ఇప్పుడు దీంట్లో సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ లో సర్టన్ పీపుల్ are victims, బీజేపీలో విక్టిమ్స్, కాంగ్రెస్ లో విక్టిమ్స్, సినిమా ఫెటర్నిటీలో విక్టిమ్స్, కాంట్రాక్టర్లు విక్టిమ్స్. ఇది కదా కావాల్సింది. ఈ ఈ స్థాయిలో ఈ రోజు గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. సిట్ అధికారులకి ఎవరెవరైతే phone tapping చేసి ఎవరెవరైతే నష్టపోయారో వాళ్ళ పక్షాన ప్రభుత్వం నిలబడుతుంది, అది కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నప్పుడు ఎవరైనా స్వచ్ఛందంగా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. మీరు జర్నలిస్టే కదా సార్, చెప్పండి ఒకసారి. ఎవరు ఇవ్వకుండా అమరపల్లికి బాజాలు కొట్టుకుంటూ ఏదో అయిపోద్ది, వాళ్ళ ఆనందరావు వచ్చాడు, ప్రవీణ్ రావు వచ్చాడు, తిరుమలరావు వచ్చాడు, వీళ్ళందరినీ పట్టుకుని ఏడు చేస్తారు లాస్ట్ పోలీసులు part and parcel job. Certain period అయిపోగానే ఎవిడెన్సెస్ మేము డిస్ట్రాయ్ చేస్తాం, చేసాం. ఇదే గౌరవ న్యాయస్థానం దగ్గర ఉంటుంది. అభియోగాలు మోపడం చాలా ఈజీ. ఈ క్రానికల్ ఆర్డర్లో చూసుకుంటే సంవత్సరం తర్వాత కేటీఆర్ అనేమి ఏదో పెళ్లి సారి తీసుకురావడానికి తీసుకొచ్చారా, గేటు ముందు నుంచి విచారించి వెనక్కి పంపించారు. మరి కనీసం ఇంకోసారి ఎంక్వైరీకి పిలిచిన ఉదంతం చెప్పండి ఒకసారి. మనకు నచ్చని వాళ్ళ పేర్లు అందరూ కాంగ్రెస్ తరఫున లేదా బీజేపీ తరఫున, మనకు నచ్చని టీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ తరఫున, కాంట్రాక్టర్లు ఏమో నాకు ఇవ్వలేదని చెప్పి కడుపు పడుతూ కొంతమందిని ఇలా మాట్లాడుతూ పోతే ఈ జన్మ కాదు కదా, వచ్చే జన్మకు కూడా మనం ఏది దీనికి సొల్యూషన్స్ ఇవ్వలేము. First of all on prima facie these evidences, మేము బాధితులు అని ఎవడైనా వచ్చి బయటకు వచ్చి కంప్లైంట్ ఇస్తే మాట్లాడతాం.
అంటే మొత్తం మీద ఏదైతే phone tapping జరిగిన నేపథ్యంలో కొందరికి సంబంధించి అంటే ప్రైవేటు వ్యక్తులకు సంబంధించిన కొన్ని అది సినిమా ఫీల్డ్లకు కావచ్చు, లేదంటే కాంట్రాక్ట్లకు కావచ్చు, మీరు అన్నట్టే ఎవరు ముందుకు రాలే. అంటే అప్పుడు గవర్నమెంటే చేయించాదనేది ఇప్పటి ప్రభుత్వం ఆల్రెడీ ఆ సిట్ వేసి చెప్పడం జరిగింది. అంటే కొంతమందిని అందులో అంటే కొంతమంది మాత్రం మా ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని చెప్పినప్పటికీ మాత్రం అప్పుడు వాళ్ళ ఆధారాలు లేకపోయినా కానీ ఇప్పుడు ఎందుకంటే ఆధారాలు మొత్తం కూడా ఫినిష్ చేశారు కాబట్టి ఇప్పుడు లేవు అని చెప్తున్నారు. కానీ ఇచ్చిన సమాధానాల ప్రకారం కొంత ఉంది అని చెప్తున్నారు.
కాదు కాదు, మీరు ఒక ప్రశ్న ఆగండి, అంత పెద్ద ప్రశ్న అక్కర్లేదు.
దాన్ని ఏమంటారు?
రెండే రెండు విషయాలు. ఆనాటి ప్రజాప్రభుత్వం ఎగనెస్ట్ ఉంది, ఈనాటి ప్రజాప్రభుత్వం అది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంది, బాధితుల పక్షాన ఉంది.
Yes
మరి బాధితులు ఎందుకు బయటికి రావట్లే? ఇప్పుడు నిజంగా ప్రభుత్వమే తీసుకుంది కదా సార్ ఇనిషియేటివ్, మేమున్నామని భరోసా ఇస్తుంది, పోలీస్ ఎంక్వైరీకి పిలుపునిచ్చింది, ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
yes
వీళ్ళు ఎవడు చెప్తాడు? ఎల్లయ్యని అడిగితే పుల్లయ్య అని చెప్తాడు, పుల్లయ్య అడిగితే తాతయ్య అని చెప్తాడు. ఎవరికి కావాలి వీళ్ళందరూ?
yes
మాకు సిట్ టీంలో పన్నెండు మంది ఉన్నారు. వీళ్ళు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఇంకోటి పేర్లు చెప్పుకుంటూ వెళ్తారు. వాళ్ళందరూ పై అధికారులే. లాస్ట్కి పై అధికారి దొరికి కూడా ఏం పేర్లు చెప్పకుండా మౌనం అంగీకారం, మౌనం అర్ధ అంగీకారం అన్నట్టుగా కూర్చుని ఉన్నాడు. ఏం చేస్తారు దీన్ని పట్టుకుని? పోలీసులు మన సంతకాలు పెట్టేసి కాగితాలు ఇచ్చేసినంత మాత్రం సెలవు. అవి గౌరవ న్యాయస్థానంలో ఫలానా ఎక్స్ ఫలానా వైని ఇంత డిమాండ్ చేశాడు, ముఖ్యంగా పోలీస్ అధికారి ఇంత డిమాండ్ చేసి ఈ ఈ ప్రభాకర్ రావో లేకపోతే ప్రవీణ్ రావో వీళ్ళు ఎదాని ఇంత డబ్బులు పోసాం, వీళ్ళు మమ్మల్ని కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున బ్లాక్ మెయిల్ చేశారు. ఇలాంటి ఉదంతాలు ఎక్కడైనా ఉన్నాయా? ఇప్పుడున్న ప్రభుత్వం దగ్గర సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ రావాలి కదా. నేను ఒక రేవంత్ రెడ్డిగా నేను బాధితుడిని, ఇందాక మా సార్ మాట్లాడారు పెద్ద మాజీ ఎమ్మెల్యే గారు, నేను బాధితుడిని సార్, నేను కూడా ఫోన్ ట్యాపింగ్ అయింది. లేకపోతే బీజేపీలో ఇప్పుడు ఉన్న వాళ్ళు ఈటెల రాజేందర్ సార్, నేను మునుగోడు ఎలక్షన్లో అయింది, తర్వాత ఏమో మా హుజూరాబాద్ ఎలక్షన్స్ లో నా ఫోన్లు ట్యాప్ అయ్యాయి సార్, ఇవి సార్ రికార్డులు, ఈ రికార్డింగ్ దీంట్లో నాకు ఎంత ఫైనాన్షియల్ లాస్ వచ్చింది, ఈటెల రాజేందర్ ఏమైనా కంప్లైంట్ ఇచ్చాడా? లేకపోతే మునుగోడులో ఓడిపోయిన కోమటిరెడ్డి బ్రదర్స్ లో పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన అయినా కంప్లైంట్ ఇచ్చాడా?
మీరు ఈ బ్లేమ్ తీసుకున్నవన్నీ మునుగోడు హుజూరాబాద్ ఎలక్షన్సే కదా.
అవు.
ఇది ఎక్కడైనా మనకి ఎస్టాబ్లిష్ అయితే అందరూ మాట్లాడదాం. Phone tapping part and parcels of respect to police department.
Yes
ఇవాళ ఈ గూగుల్ ప్రైవేట్ వ్యవస్థలు, ఈ చెత్త చెదర, ఈ జియో గాడి వీళ్ళందరూ వచ్చి మన ప్రతి డేటా వాళ్ళ దగ్గర ఉంది.
ఎస్
అలాగే గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ తప్పేడు సార్. అందులో ఈరోజు ఉగ్రవాద క్షేత్రాల కింద కొన్ని ప్రాంతాలని అభివర్ణించుకుంటూ కేంద్రం ఈ రెడ్ జోన్ల కింద క్రియేట్ చేస్తూ హైదరాబాద్ ను కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. దగ్గర హైదరాబాద్ లో మత సామరస్యానికి అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఒక డైవర్సిటీని మెయింటైన్ చేస్తున్న దగ్గర ఎక్కడ ఏ అంబిగ్యూటీ వచ్చినా అన్న దగ్గర సస్పీషియస్ ఫోన్స్ ట్రాప్ చేసే సర్వ హక్కులు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది.
అవు.
అతను ఎవడు ఎవడనంటే రమ్మండి, నేను మాట్లాడతాను వాళ్ళతో. ఎందుకు ఉండకూడదు అడగండి చెప్తాను. ఇదే శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ఉధృతమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు నిఘా వ్యవస్థలు ఏం చేస్తారని అడుగుతారు, మనమే అడుగుతున్నాం. ఇవాళ ఏం చేస్తే పొలిటికల్ వెంజెంట్తో చేస్తారు. ఏ రామకృష్ణ హెగ్డే అని పదవీచ్యుతుని చేయడానికి ఆనాడు కాంగ్రెసే కదా, ఇది కూడా అదే కాంగ్రెసే కదా. ఏ ఎందుకు ప్రయత్నం జరగట్లే? ఆ రోజు రామకృష్ణ హెగ్డేని సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ తో ప్రూవ్ చేయబట్టే కదా ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా పదవీచ్యుతుడు అయ్యాడు. ఇవాళ ముఖ్యమంత్రి హోదాలో కాంగ్రెస్ ఉండి కూడా దీన్ని ఎందుకు ఎస్టాబ్లిష్ చేయలేకపోతుంది? ఇది చెప్పనండి ఒకసారి.
ఎస్, మొత్తం మీద విజయ్ ఆర్య బీఆర్ఎస్ నాయకులు కూడా మనతో.